నా పేరు శ్వేత. మాది రామాపురం అనే అందమైన పల్లెటూరు. మా ఊళ్ళో నేను, మా అక్క రమ్య చాలా అన్యోన్యంగా పెరిగాం. అక్కంటే నాకు ప్రాణం. అక్కకి కూడా నేనంటే అంతే ఇష్టం. మా ఇద్దరికీ పెళ్లిళ్ళైపోయాయి. అక్క రమ్య రమేష్ బావగారిని పెళ్లి చేసుకుంది. కానీ వ్యవసాయంలో నష్టాలు రావటం వల్ల కాలం కలిసిరాక వాళ్ళు చాలా పేదరికంలో ఉండిపోయారు. ఇక నేను సురేష్ గారిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాను. ఆయన సాఫ్ట్వేర్ ఇంజనీర్. అందుకే మాకు డబ్బుకు లోటు లేదు.
శ్వేత, ఏంటి డల్గా ఉన్నావు? ఈవినింగ్ ఏదైనా పార్టీకి వెళ్దామా?
వద్దులేండి, నాకు మూడ్ లేదు.
ఏమైంది? మళ్ళీ మీ అక్క గురించి ఆలోచిస్తున్నావా?
అవును సురేష్, నిన్న దారిలో అక్కని చూశాను. పాపం పాత చీర కట్టుకుని కూలి పనికి వెళ్తోంది. అలా చూసి నా కడుపు తరుక్కుపోయింది. మనమింత బాగా బతుకుతున్నాం, కానీ సొంత అక్క అలా కష్టపడుతుంటే చూడలేకపోతున్నా.
శ్వేత, నేనెన్నోసార్లు చెప్పాను రమేష్ గారికి ఏదైనా బిజినెస్ పెట్టిస్తాను అని. కానీ ఆయనకి ఆత్మగౌరవం అడ్డొస్తుంది. మనం సాయం చేస్తామన్నా వాళ్ళు తీసుకోవటం లేదు.
డబ్బు సాయం వద్దులేండి, కనీసం అక్కనొకసారి ఇంటికి పిలిచి మనతో పాటు ఒక రెండు రోజులు సంతోషంగా ఉంచాలనుంది. రేపు మన ఇంట్లో చిన్న ఫంక్షన్ ఉంది కదా, చుట్టాలంతా వస్తున్నారు. అక్కని పిలుద్దాం.
తప్పకుండా పిలు. రమ్య అక్క వస్తే మనకేమిబ్బంది? వెళ్ళి తీసుకురా.
నేను వెంటనే వెళ్ళి అక్కని బావగారిని ఇంటికి ఆహ్వానించాను. బావగారు పనుంది రానన్నారు. కాని అక్కని బలవంతంగా ఒప్పించి మా ఇంటికి తీసుకొచ్చాను. అక్క చాలా సంతోషంగా వచ్చింది. కాని తన దగ్గరున్న వాటిలో కాస్త మెరుగైన చీర కట్టుకొచ్చింది. అది కూడా పాతదే, రంగు వెలిసిపోయింది. చుట్టాలంతా వచ్చారు. అందరూ పట్టు చీరలు నగలతో మెరిసిపోతున్నారు. రమ్య అక్క ఒక మూలన సోఫాలో ముడుచుకొని కూర్చుంది.
ఏమే సులోచన, చూసావా? సురేష్ గారింట్లో ఫంక్షన్ అంటే గ్రాండ్గా ఉంటుందనుకున్నా, కానీ అక్కడ సోఫాలో కూర్చుందెవరు? పని మనిషా? కాదే, ఆవిడ శ్వేత వాళ్ళ అక్క రమ్య అంట. ఓరి దేవుడో, అక్క చెల్లెళ్ల మధ్య ఇంత తేడానా? చెల్లెలు మహాలక్ష్మిలా ఉంటే అక్కేంటిలా ఉంది? కనీసం కట్టుకోవడానికి మంచి చీర కూడా లేనట్టుంది. ఆ చీర చూడు, మా ఇంట్లో పని మనిషి కూడా అంతకంటే మంచి చీరే కట్టుకుంటుంది. అవును దినా, పాపం సురేష్ గారు శ్వేత ఇలాంటి వాళ్ళని పిలిచి తమ స్టేటస్ తగ్గించుకుంటున్నారు. అయినా ఇలాంటి ఫంక్షన్లకు వచ్చేటప్పుడు కాస్త అప్పు చేసైనా మంచి బట్టలు వేసుకురావాలి కదా. మరీ ఇంత దరిద్రంగా వస్తే పక్కన కూర్చోవడానికి కూడా అసహ్యంగా ఉంది.
రమ్య అక్క ఇదంతా వింటోంది. ఆమె కళ్లలో నీళ్లు తిరుగుతున్నాయి. తలదించుకుంది. నేనా మాటలు విని కోపంగా, అత్తయ్య, మనిషి విలువ బట్టల్లో ఉండదు, గుణంలో ఉంటుంది. మా అక్కంటే నాకు ప్రాణం. దయచేసి అలా మాట్లాడకండి.
అబ్బో, చిన్నదానికి కోపం వచ్చింది. ఉన్నమాటే అన్నాం కదా శ్వేత. రేపొద్దున మీ ఆయన ఫ్రెండ్స్ వస్తే మీ ఆయనకే కదా అవమానం. మేం మీ మంచి కోసమే చెప్తున్నాం. శ్వేత, నేను వెళ్తాను.
అక్క ఉండు, భోంచేసి వెళ్దువుగాని వీళ్ల మాటలు పట్టించుకోకు.
వద్దు శ్వేత, ఆకలి కంటే ఆత్మగౌరవం గొప్పది. ఆత్మగౌరవం పోతే ప్రాణం పోయినట్టే. ఇక్కడ నేనెంతసేపుంటే నీకు మీ ఆయనకి అంత అవమానం. నా పేదరికం నీ సంతోషానికి మచ్చ తేకూడదు.
వదినా, ఎందుకు బాధపడుతున్నారు? ఎవరో ఏదో అన్నారని మీరు వెళ్ళటమేంటి? ఉండండి.
వద్దు సురేష్ గారు, నాకిప్పుడు అర్థమైంది. ప్రపంచం మనిషిని కాదు, మనిషి వేసుకున్న బట్టల్ని, జేబులో ఉన్న డబ్బుని మాత్రమే గౌరవిస్తుంది. నేను వెళ్తాను.
అక్క ఆగలేదు, కన్నీళ్లతో వెళ్ళిపోయింది. ఆ రోజు అక్క కళ్లలో నేను చూసిన ఆవేదన, పట్టుదల నాకు నిద్ర పట్టనివ్వలేదు. అక్క మా ఇంటి గడప దిగుతూ ఒక మాటంది.
శ్వేత, మళ్ళీ ఈ గడప తొక్కాలంటే నేను కూడా నలుగురిలో తలెత్తుకుని తిరిగే స్థాయికి రావాలి. అప్పటిదాకా నన్ను పిలవకు, నేను రాను.
ఆ సంఘటన తరువాత అక్కలో చాలా మార్పొచ్చింది. ఎలాగైనా ధనవంతురాలు కావాలి, తన కాళ్ల మీద తను నిలబడాలి అని గట్టిగా నిర్ణయించుకుంది. తన దగ్గర దాచుకున్న కొద్దిపాటి డబ్బుతో బావగారి నొప్పించి ఒక ఆవు కొంది. రమ్య ఇంటి ముందు ఒక ఆవు కట్టేసింది. శ్వేత అక్కడికొచ్చింది. అక్కా, ఏంటిది, ఆవు కొన్నావా?
అవును శ్వేత, దీని పేరు లక్ష్మి. కూలి పనులకు వెళ్తే రోజు గడుస్తుంది గాని బతుకు మారదు. అందుకే ఈ లక్ష్మిని తెచ్చుకున్నాను. దీని పాలమ్మి వ్యాపారం చేస్తాను.
మంచి పని చేశావక్కా, కాని ఒక్క ఆవుతో ఏం లాభం వస్తుంది?
ఒక్క అడుగుతోనే ప్రయాణం మొదలవుతుంది శ్వేత. నేను ఉదయాన్నే లేచి పాలు పితికి ఇంటింటికి వెళ్ళి అమ్ముతాను. స్వచ్ఛమైన పాలని తెలిస్తే జనం కొంటారు.
కొన్ని రోజుల తరువాత రమ్య పాల క్యాన్ పట్టుకుని వీధిలో వెళ్తుంటే,
అరే చూడండి, రమేష్ భార్య రమ్య నిన్నటిదాకా కూలి పని చేసింది, ఇప్పుడు పాలమ్ముకుంటుంది. ఏం బతుకో. అవును, చెల్లెలేమో కారులో తిరుగుతుంటే అక్కేమో పాలమ్ముతూ తిరుగుతుంది. సిగ్గుగా లేదా? అత్తయ్యా, దొంగతనం చేస్తే సిగ్గుపడాలి గాని, మోసం చేస్తే సిగ్గుపడాలి గాని, కష్టపడి బతుకుతుంటే ఎందుకు సిగ్గుపడాలి? ఈ పాల క్యాన్ బరువేమో గాని మీ మాటలంత బరువు కాదు. నాకు నా కష్టం మీద నమ్మకముంది.
భలే చెప్పావక్కా, నువ్వెవ్వరికీ భయపడకు, నీ వెనక నేనున్నాను. అక్క పట్టుదల చూసి ఊరంతా ఆశ్చర్యపోయారు. అక్కమ్మే పాలు స్వచ్ఛంగా ఉండడంతో ఊళ్ళో అంతా అక్క దగ్గరే పాలు కొనటం మొదలెట్టారు. అక్క వచ్చిన లాభాన్ని ఒక్క రూపాయి కూడా వృధా చేయకుండా దాచింది. ఆరు నెలల్లో అక్క ఇంకో రెండు ఆవులు కొన్నది. రమ్య అక్క పాకలో ఇప్పుడు మూడావులున్నాయి. అక్క పాల లెక్కలు చూస్తోంది. రమేష్ బావగారు కూడా అక్కకి సాయం చేస్తున్నారు.
రమ్య, నువ్వనుకున్నది సాధించావు. ఇప్పుడు మనకి పాల వ్యాపారంలో మంచి లాభం వస్తుంది. అప్పులన్నీ తీరాయి.
ఇది చాలదండి, పాలమ్మితే కడుపు నిండుతుంది. కానీ నా లక్ష్యం వేరు. నేను పది మందికి పని కల్పించే స్థాయికెళ్ళాలి. ఆ రోజు మా చెల్లెలింట్లో జరిగిన అవమానం పోవాలంటే నేనింకా ఎదగాలి.
అక్క, ఇప్పుడేం చేద్దామనుకుంటున్నావు?
శ్వేత, నాకు కుట్టు పని బాగా వచ్చు. ఈ మధ్య పట్నంలో రెడీమేడ్ బట్టల రేట్లు పెరిగిపోయాయి కదా. మన ఊళ్ళో చాలామంది ఆడవాళ్లు ఖాళీగానే ఉన్నారు. వాళ్ళని పోగు చేసి ఒక చిన్న గార్మెంట్ యూనిట్ పెడదామనుకుంటున్నాను.
అద్భుతమైన ఐడియా అక్క. నీ దగ్గరున్న డబ్బుతో కుట్టు మిషన్లు కొను. నేను నీకు మార్కెటింగ్లో హెల్ప్ చేస్తాను. సురేష్ గారికి తెలిసిన వాళ్ళు సిటీలో పెద్ద స్కూల్ నడుపుతున్నారు. వాళ్ళకి యూనిఫామ్స్ కుట్టే కాంట్రాక్ట్ ఇప్పిస్తాను.
నిజంగానా శ్వేత?
అవునక్కా, నువ్వు క్వాలిటీ ఇవ్వు, నేను ఆర్డర్స్ తీసుకొస్తాను. అక్క పాల వ్యాపారంలో వచ్చిన లాభంతో పది కుట్టు మిషన్లు కొన్నది. ఊళ్ళో ఉన్న పేద మహిళల్ని పిలిచి వాళ్ళకి పని నేర్పింది. వాళ్ళకి జీతాలిస్తూ తను కూడా రాత్రింబవళ్ళు కష్టపడింది. మొదట్లో చిన్న చిన్న ఆర్డర్స్ వచ్చాయి. కానీ అక్క ఇచ్చే బట్టల క్వాలిటీ, ఫిట్టింగ్ చూసి అందరూ మెచ్చుకున్నారు. కొంతకాలం తర్వాత లాభాలొచ్చాయి. ఇప్పుడు అక్క వేషధారణలో మార్పొచ్చింది. మంచి కాటన్ చీర, మెడలో చిన్న గొలుసు, ముఖంలో ఆత్మవిశ్వాసం. అక్క తను ఎదగడమే కాకుండా ఊళ్ళో కొంతమంది మహిళలకి ఉపాధినిచ్చింది.
లక్ష్మి, ఆ కాలర్ సరిగ్గా కుట్టు. పిల్లలు వేసుకునేవి గుచ్చుకోకూడదు. సీతమ్మ, ఆ బటన్స్ గట్టిగా వెయ్యాలి. మనమిచ్చే క్వాలిటీనే మనకి మరిన్ని ఆర్డర్స్ తీసుకొస్తుంది.
అమ్మగారు, మాకు దేవుడిలా దొరికారు మీరు. మీ వల్ల ఇళ్లలో దీపాలు వెలుగుతున్నాయి. మీ రుణం ఎలా తీర్చుకోవాలో ఏంటో.
రుణం కాదు, ఇది మనందరి కష్టం. మనం కలిసి ఎదుగుదాం.
అక్క కష్టం ఫలించింది. సిటీలోని రెండు పెద్ద కార్పొరేట్ స్కూల్స్ నుండి యూనిఫామ్ ఆర్డర్స్ వచ్చాయి. అది లక్షల రూపాయల డీల్. ఆ డీల్తో అక్క దశ తిరిగింది. అక్క ఇప్పుడు కేవలం పాలమ్మే రమ్య కాదు, రమ్య గార్మెంట్స్ ఓనర్.
కాలం గిర్రున తిరిగింది. ఇప్పుడు రామాపురంలో రమ్య అంటే తెలియని వాళ్ళుండరు. అక్క ఇప్పుడు ధనవంతురాలు మాత్రమే కాదు, పది మందికి అన్నం పెట్టే తల్లి. ఊళ్ళో కొత్తగా కడుతున్న ఒక పెద్ద షాపింగ్ మాల్ ఓపెనింగ్కి అక్కని చీఫ్ గెస్ట్గా పిలిచారు. ఒకప్పుడు అవమానించిన లలితమ్మ, సులోచన జనంలో నిలబడి ఆశ్చర్యంగా చూస్తున్నారు.
సులోచన, అది మన రమ్యేనా? చూడు ఎంత దర్జాగా ఉందో. ఒకప్పుడు పాలమ్ముకునేది, ఇప్పుడు చీఫ్ గెస్ట్ అయింది. అవునుదినా, మనం తప్పు చేశాం. అప్పుడు తన చీర చూసి చిన్న చూపు చూశాం. ఇప్పుడు ఆవిడ స్థాయి చూస్తుంటే కళ్ళు తిరుగుతున్నాయి. అందరికీ నమస్కారం. ఈరోజు నన్నింత గౌరవంగా పిలిచినందుకు మీకందరికీ ధన్యవాదాలు. ఒకప్పుడు ఇదే ఊళ్ళో నా చెల్లి ఇంటికి వెళ్ళినప్పుడు కట్టుకున్న బట్టలు చూసి నన్ను అవమానించారు. ఆ రోజు నేను ఏడుస్తూ కూర్చోలేదు. ఆ అవమానాన్ని నా పెట్టుబడి చేసుకున్నాను.
శ్వేత వైపు చూసి,
నా చెల్లి శ్వేత నాకు తోడుగా నిలబడకపోతే నేనీరోజు ఇక్కడుండేదాన్నే కాదు. అక్క ఆవుని పెంచు తప్పులేదు అంది. అక్క మిషన్లు కొను తప్పులేదు అంది. ఏ పని చిన్నది కాదని నేర్పింది. ఈరోజు నా దగ్గర డబ్బుంది, కానీ అంతకంటే ఎక్కువగా ఆత్మవిశ్వాసముంది. ఆడది తలుచుకుంటే వంటింట్లో గరిటె తిప్పగలదు, వ్యాపారంలో చక్రం తిప్పగలదని నిరూపించాను.
కరతాళ ధ్వనులు మారుమోగాయి. శ్వేత కళ్లలో ఆనంద బాష్పాలు. సురేష్ గర్వంగా చూశాడు. రమేష్ బావగారు సంతోషంతో చప్పట్లు కొట్టారు. ఫంక్షన్ అయ్యాక రమ్య శ్వేత దగ్గరికి వచ్చింది. అక్క, నిన్ను చూస్తుంటే చాలా గర్వంగా ఉంది. ఆ రోజు మా ఇంట్లో జరిగిన అవమానానికి ఈరోజు నువ్వు సాధించిన విజయం గట్టి సమాధానం చెప్పింది. నువ్విప్పుడు నిజంగానే ధనవంతురాలైన అక్కవి.
నేను ధనవంతురాలనయ్యానంటే కారణం డబ్బు కాదు శ్వేత. నీలాంటి చెల్లి, రమేష్ లాంటి భర్త నాకు తోడుగా ఉండటం వల్లే నేను ధనవంతురాలనయ్యాను. ఆస్తులు పోవచ్చు రావచ్చు, కానీ బంధాలు మన మీద మనకి నమ్మకం ముఖ్యం.
మరిప్పుడు ఆ లలితమ్మ వాళ్ళేమంటున్నారు?
ఏమంటారు? రమ్య గారు మా అమ్మాయికి మీ ఫ్యాక్టరీలో పనిస్తారా అని అడుగుతున్నారు.
కాలం మారింది వదిన గారు. అప్పుడు మీ చీరని చూశారు, ఇప్పుడు మీ చేతిలోని సత్తాన్ని చూస్తున్నారు.
సరే పదండి, నా చేత్తో స్వయంగా వంట చేసి పెడతాను. ఇప్పుడు ఏ చీర కట్టుకున్నా పర్లేదు కదా.
నువ్విప్పుడు గోనె సంచి కట్టుకున్నా అది ఫ్యాషన్ అయిపోతుందక్కా, పదా. అలా మా అక్క కథ సుఖాంతమైంది. పేదరికం అనేది ఒక స్థితి మాత్రమే, అది శాశ్వతం కాదని మా అక్క నిరూపించింది. కష్టపడే తత్వముంటే ఆవు పాలతో మొదలైన ప్రయాణం ఆకాశమంత ఎత్తుకెదుగుతుందని చాటి చెప్పింది. ఇప్పుడు రామాపురంలో ఎవ్వరినడిగినా చెప్తారు, రమ్య అంటే ధనవంతురాలు మాత్రమే కాదు, ధైర్యవంతురాలు కూడా అని.
లీసా, స్టెల్లా గ్రేస్లు అక్కా చెల్లెళ్ళు. లీసా ధనవంతుడైన థామస్ని పెళ్లి చేసుకోగా, స్టెల్లా గ్రేస్ పేదవాడైన డేవిడ్ని పెళ్లి చేసుకుంది. అది డిసెంబర్ ఇరవై నాలుగవ తేదీ. క్రిస్మస్ పండుగకు ఒక్కరోజు మాత్రమే ఉంది. ఆ ఊరంతా విద్యుత్ కాంతులతో వెలిగిపోతోంది. చర్చి గంటలు మోగుతున్నాయి. ఒకే ఊళ్ళో ఉన్న రెండు వేర్వేరు ప్రపంచాల్లో బతుకుతున్నారు లీసా, స్టెల్లా. లీసా థామస్ ఇల్లు అది. అదొక పెద్ద బంగ్లా. ఇంటి నిండా ఖరీదైన లైట్లు, విదేశాల నుండి తెప్పించిన క్రిస్మస్ ట్రీ, రంగురంగుల బెలూన్లు. లీసా ఇంటి అలంకరణను పర్యవేక్షిస్తోంది.
ఏయ్, ఆ స్టార్ సరిగ్గా పెట్టండి. అది జర్మనీ నుండి తెప్పించాను. పగిలితే మీ జీతాలు కట్ చేస్తాను. థామస్, కేక్ ఆర్డర్ చేశారా? నాకు ఫైవ్ స్టెప్స్ కేక్ కావాలి. మన పార్టీకి సిటీలో ఉన్న రిచ్ పీపుల్ అంతా వస్తున్నారు. ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకూడదు.
అంతా రెడీ లీసా, నువ్వు టెన్షన్ పడకు. లక్ష రూపాయలు అడ్వాన్స్ ఇచ్చాను. పార్టీ గ్రాండ్గా ఉంటుంది.
మరోవైపు ఊరి చివరన చిన్న పెంకుటిల్లు. అది స్టెల్లా గ్రేస్ ఇల్లు. ఇంటి ముందు చిన్న ముగ్గు, ఒకే ఒక్క పేపర్ స్టార్ వేలాడుతోంది. స్టెల్లా తన పాత చీరని సరిచేసుకుంటూ ఇంట్లో ఉన్న యేసుప్రభు ఫోటోను తుడుస్తోంది. డేవిడ్, రేపు క్రిస్మస్ కదా, మన దగ్గరున్న డబ్బుతో కొంచెం చికెన్ పాయసం చేద్దాం. అక్క వాళ్ళింటికి వెళ్ళాలి కదా, ఖాళీ చేతులతో వెళ్తే బాగోదు.
మన దగ్గరున్నది వంద రూపాయలు స్టెల్లా, దాంతో మనకే సరిపోదు. ఇక నీ రిచ్ అక్కకి ఏం తీసుకెళ్తాం? అయినా వాళ్ళు మనల్ని పిలిచారా?
పిలవకపోయినా అక్క కదా డేవిడ్, పండగ రోజు కలిసుంటేనే దేవుడికిష్టం. నేను రాత్రంతా మేల్కొని అక్కకిష్టమైన కోకోనట్ స్వీట్ చేశాను, అది తీసుకెళ్దాం. లీసాకి తన పార్టీ గురించి గొప్పలు చెప్పుకోవాలనిపించింది. వెంటనే చెల్లెలు స్టెల్లాకి ఫోన్ చేసింది.
హలో స్టెల్లా, ఏం చేస్తున్నావు?
అక్కా, నీ గురించి ఆలోచిస్తున్నాను. రేపు పండగ కదా, ఎలా ఉన్నావు?
నేనెప్పుడూ బానే ఉంటాన్లే. రేపు మా ఇంట్లో గ్రాండ్గా క్రిస్మస్ పార్టీ ఉంది. పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్లు వస్తున్నారు. నువ్వు కూడా రా.
తప్పకుండా వస్తానక్కా, నీకోసం.
సరే, వచ్చేటప్పుడు కాస్త మంచి బట్టలు వేసుకురా. నా ఫ్రెండ్స్ ముందు నామోషిగా ఉండకూడదు. నీ పాత చీరలు కట్టుకురాకు. ఉంటాను.
లీసా ఫోన్ పెట్టేసింది. స్టెల్లా కళ్లలో నీళ్లు తిరిగాయి. అక్క తనని పిలిచింది ప్రేమతో కాదు, తన గొప్పలు చూపించుకోవడానికని అర్థమైంది. అయినా సరే అక్క మీద ఉన్న ప్రేమతో వెళ్లాలనుకుంది. క్రిస్మస్ రోజు ఉదయం స్టెల్లా, డేవిడ్ చర్చికి వెళ్లి ప్రార్థన చేసుకుంటున్నారు. తర్వాత స్టెల్లా తను చేసిన కొబ్బరి ఉండలు ఒక బాక్స్లో సర్దుకొని లీసా ఇంటికి బయలుదేరింది. లీసా ఇల్లు కార్లతో నిండిపోయింది. లీసా, థామస్ అతిథుల్ని ఆహ్వానిస్తున్నారు. స్టెల్లా మరియు డేవిడ్ గేటు దగ్గర సంకోచిస్తూ నిలబడ్డారు. లీసా స్టెల్లాని చూసి కొంచెం ఇబ్బందిగా,
ఓ వచ్చావా స్టెల్లా? రా, వెనక వైపు నుండి రా, ముందు వైపు అతిథులున్నారు.
ఆ మాట డేవిడ్కి కోపం తెప్పించింది. కాని స్టెల్లా అతన్ని వారించి వెనకదారి గుండా లోపలికెళ్ళింది. హ్యాపీ క్రిస్మస్ అక్కా, ఇదిగో నీకిష్టమని కొబ్బరుండలు చేశాను.
ఓ ఇవా? మా ఇంట్లో స్విట్జర్లాండ్ చాక్లెట్లు, ఫారెన్ కేకులు ఉన్నాయి స్టెల్లా. ఇవెవరు తింటారు? సర్లే, అక్కడ టేబుల్ మీద పెట్టి వెళ్ళేదైనా తిను.
లీసా ఆ బాక్స్ని పక్కన ఉన్న పని మనిషి చేతిలో పెట్టి తన ఫ్రెండ్స్ దగ్గరికెళ్ళిపోయింది. లీసా, ఎవరావిడా? పని మనిషా?
కాదులే, మా దూరపు బంధువు. పేదవాళ్లు, పండగ కదా అని ఏదో ఆశించొచ్చారు.
ఆ మాటలు స్టెల్లా చెవిన పడ్డాయి. గుండె ముక్కలైంది. అక్క తనని చెల్లెలిగా కాకుండా ఏదో ఆశించి వచ్చిన దానిలా చూస్తుందని బాధపడింది. క్రిస్మస్ అంటే యేసుక్రీస్తు పుట్టినరోజు అనే ధ్యాస ఎవ్వరికీ లేదు. కేవలం ఎంజాయ్మెంట్ మాత్రమే ఉంది. లీసా అందరితో నవ్వుతూ మాట్లాడుతున్నా ఏదో వెలితిగా ఉంది. లీసా కేక్ కట్ చేస్తుంది. అందరూ చప్పట్లు కొట్టారు. కాని ఎవరూ ప్రార్థన చేయలేదు. అక్క, కేక్ కట్ చేసే ముందు ఒకసారి ప్రార్థన చేద్దామా? దేవుడికి కృతజ్ఞతలు చెప్పుకుందాం.
స్టెల్లా, ఇది పార్టీ. ఇక్కడ ప్రార్థనలు పాటలు బాగుండవు. నీకివన్నీ తెలియవులే. వెళ్ళి ఆ మూలన కూర్చో. నా ఫ్రెండ్స్ని డిస్టర్బ్ చేయకు.
స్టెల్లా, పద వెళ్దాం. ఇక్కడ దేవుడు లేడు, కేవలం డబ్బు దయ్యాలున్నాయి. మనకిక్కడ విలువ లేదు.
అక్క, నువ్వు డబ్బు సంపాదించిన గర్వంతో దేవుణ్ణి మర్చిపోయావు. పండగంటే కొత్త బట్టలు, కేకులు కాదక్కా. పండగంటే ప్రేమ, సాటి మనిషిని గౌరవించటం. ఈరోజు నువ్వు నన్ను అవమానించలేదు, నీ రక్త సంబంధాన్ని అవమానపరుచుకున్నావు. నేనెళ్తున్నా. స్టెల్లా, డేవిడ్ అక్కడి నుండి వెళ్ళిపోయారు. లీసాకి కొంచెం గిల్టీగా అనిపించినా పార్టీ హడావిడిలో పడి మర్చిపోయింది. రాత్రి సమయం పది దాటింది. పార్టీ జోరుగా సాగుతుంది. అకస్మాత్తుగా లీసా ఇంట్లో షాక్ సర్క్యూట్ అయింది. ఒక్కసారిగా కరెంటు పోయింది. జనరేటర్ ఆన్ చేద్దామంటే అది పనిచెయ్యట్లేదు. ఇల్లంతా చీకటి. ఏసీ లాగిపోయాయి. ఉక్కపోత మొదలైంది. కరెంటు పోవడంతో అతిథులు అసహనంగా ఉన్నారు. ఏంటి లీసా ఇది? ఇంత పెద్ద పార్టీలో పవర్ బ్యాకప్ లేదా?
చాలా చిరాగ్గా ఉంది. చీకట్లో ఎలా ఉంటాం? మేం వెళ్తున్నాం. ప్లీజ్ ఆగండి, ఇప్పుడే టెక్నీషియన్ వస్తాడు.
పవర్ వచ్చే వరకు సమయం పట్టేలా ఉంది. పదండి వెళ్దాం. చూస్తుండగానే అతిథులంతా వెళ్ళిపోయారు. స్టెల్లా ఇంటి దగ్గర స్టెల్లా, డేవిడ్ చిన్నపిల్లలకి చాక్లెట్స్, కేక్స్ ఇస్తున్నారు. వాళ్లు పిల్లలతో ఆనందంగా గడుపుతున్నారు. అప్పుడదే దారిలో వెళ్తున్న లీసా ఇంటికొచ్చిన అతిథులు ఆ దృశ్యం చూసి ఆగిపోయారు. వాళ్లు కూడా ఆ పిల్లలకి తమ కార్లలో ఉన్న స్వీట్స్ ఇవ్వటం మొదలెట్టారు. అక్కడ ఒక నిజమైన పండగ వాతావరణం నెలకొంది.
లీసా ఇంటి దగ్గర ఇల్లంతా నిశ్శబ్దం. అంత ఖరీదైన డెకరేషన్ చీకట్లో కలిసిపోయింది. పనివాళ్లు కూడా వెళ్ళిపోయారు. లీసా థామస్ ఆ పెద్ద ఇంట్లో ఒంటరిగా మిగిలిపోయారు.
థామస్, ఎంత అవమానం! అందరూ వెళ్ళిపోయారు. లక్షల రూపాయలు ఖర్చు చేశాను. చివరికి ఇలా అయిందేంటి?
లీసా, మనం పండగను ఆడంబరంగా చేశాం, కానీ ఆత్మశుద్ధితో చేయలేదు. బహుశా అందుకే దేవుడికి కోపం వచ్చిందేమో.
నాకు అదే అనిపిస్తుంది థామస్. ఇప్పుడేం చేద్దాం?
నాకు స్టెల్లా గుర్తొస్తుంది. తను వెళ్తూ ఒక మాటంది కదా, ఇక్కడ దేవుడు లేడు అని. మనం నిజంగానే దేవుడిని, మనవాళ్ళని దూరం చేసుకున్నాం.
లీసాకి తన తప్పు తెలిసింది. ఆ చీకట్లో, ఆ ఒంటరితనంలో ఆమెకు తన చెల్లెలు గుర్తొచ్చింది.
థామస్, పద, మనం స్టెల్లా ఇంటికి వెళ్దాం. నాకిక్కడ మనసు బాగోలేదు.
అప్పుడే లీసా ఇంటికి వచ్చిన ఒక అతిథి లీసాకి కాల్ చేసింది.
హే లీసా, మనం ఆర్డర్ చేసిన ఫుడ్ ఉంది కదా, అది తీసుకుని మీ చెల్లెలింటికొస్తావా? ఇక్కడ మన వాళ్ళంతా ఉన్నారు. ఇప్పుడే బయలుదేరుతున్నా.
లీసా ఫుడ్ తీసుకుని స్టెల్లా ఇంటికొచ్చింది. అక్కడ వాతావరణం కోలాహలంగా ఉంది. స్టెల్లా ఇంటి దగ్గర పిల్లలు, పేదవాళ్లు, లీసా తన అతిథులు ఉంటారు. లీసా థామస్ వాళ్ళు తెచ్చిన భోజనాలు అక్కడున్న వాళ్ళకి వడ్డించడం మొదలెట్టారు.
గాడ్ బ్లెస్ you. ఆ దేవుడు మిమ్మల్ని చల్లగా చూడాలి
అన్నాడు ఒక పేద వృద్ధుడు. ఒక పేద మహిళ,
ఆకలి తీర్చిన మీకు ఆ దేవుడు ఎల్లవేళలా తోడుంటాడు.
ఆ పేదవాళ్లకి వడ్డించినప్పుడు వచ్చిన తృప్తి లీసా థామస్కి పార్టీలో రాలేదు.
చూసావా థామస్, ఆ పేదవాళ్ల దీవెనలు నాకు ఆ దేవుడి దీవెనలా అనిపిస్తున్నాయి.
అవును లీసా, మనం ఇంటి దగ్గర పార్టీ చేసుకుంటే ఇంత ఆనందంగా మనకుండేది కాదు.
కాసేపటికి అతిథులంతా వెళ్ళిపోయారు. అప్పుడు లీసా స్టెల్లాని గట్టిగా హత్తుకుని ఏడుస్తూ,
నన్ను క్షమించు స్టెల్లా, నేను తప్పు చేశాను. డబ్బుంటే సంతోషముందనుకున్నాను, కానీ ఆ డబ్బీ రోజు నన్ను చీకట్లో వదిలేసింది.
అయ్యో అక్క, ఏడవకు, లోపలికి రా. లీసా థామస్ ఆ చిన్న ఇంట్లోకొచ్చారు. అక్కడ నేలమీద చాప వేసి ఉంది. మధ్యలో యేసుప్రభు ఫోటో, రెండు కొవ్వొత్తులు వెలుగుతున్నాయి. ఆ వెలుతురులో ఏదో తెలియని ప్రశాంతత.
స్టెల్లా, నీ ఇల్లు చిన్నదే, కానీ ఇక్కడున్న శాంతి నా బంగ్లాలో లేదు.
రండన్నయ్య గారు.
స్టెల్లా వాళ్లకి భోజనం పెట్టింది. లీసా ఆ నేల మీద కూర్చొని చెల్లి చేత్తో వడ్డించిన భోజనం తింటూ కన్నీళ్లు పెట్టుకుంది.
స్టెల్లా, నేను నీ గిఫ్ట్ని పని మనిషికిచ్చాను. నిజంగా గాడ్ is great. ఆయన నాకు బుద్ధి చెప్పడానికి ఆ కరెంటు పోయేలా చేశాడు. లేకపోతే నేను ఆ అహంకారంలోనే ఉండిపోయేదాన్ని.
దేవుడెప్పుడూ మన మంచే కోరుకుంటాడక్కా. మనం కలిసి ఉండాలని ఆయన ఆ ఆటంకం కల్పించినట్టున్నాడు. డబ్బు హోదా వేరు కావచ్చు, కాని మన మనసొక్కటే. రాత్రి పన్నెండు గంటలయింది. క్రిస్మస్ రోజు ముగిసిపోయింది. కాని అక్క చెల్లెళ్ల మధ్య బంధం మళ్లీ చిగురించింది.
స్టెల్లా, ఇక నుండి ఏ పండగైనా మనం కలిసే చేసుకోవాలి. నా ఇంట్లో కాదు, నీ ఇంట్లో కాదు, మనింట్లో.
అవును, ఆడంబరాల కంటే ఆనందం ముఖ్యం. వచ్చే సంవత్సరం క్రిస్మస్కి కొంత డబ్బు అనాథ పిల్లలకి దానం చేద్దాం. అదే నిజమైన పండగ.
Thank you Jesus, నా అక్కను నాకు తిరిగిచ్చేశావు. లీసా, స్టెల్లా, థామస్, డేవిడ్ నలుగురు కలిసి ఆ చిన్న కొవ్వొత్తి వెలుగులో కేక్ కట్ చేశారు. హ్యాపీ క్రిస్మస్ అని చెప్పుకున్నారు. ఆ చిన్న గదిలో ప్రేమ వెల్లివిరిసింది. అక్క, ఒక పాట పాడదామా?
పాడదాం స్టెల్లా.
సంతోషం మహా సంతోషం, మన యేసు పుట్టెను లోకాన.
సంతోషం మహా సంతోషం, మన యేసు పుట్టెను లోకాన.
డబ్బు మీద ప్రేమ మనుషుల్ని విడదీస్తుంది, కాని దేవుని ప్రేమ మనుషుల్ని కలుపుతుంది. లీసా ఆ రోజు ఒక గొప్ప పాఠం నేర్చుకుంది. ధనవంతులుగా ఉండటం అంటే బ్యాంకులో డబ్బుండటం కాదు, మనస్సులో ప్రేముండటం అని.